శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే. విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి ఈ కొత్త సంవత్సరం వృశ్చిక రాశికి విశ్వావసు ఎలా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి, గ్రహ సంచారం ఎలా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన విషయాన్ని ఇప్పుడు మనం విశ్లేషణగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలిస్తే వృశ్చిక రాశి. ఆదాయం 14, వ్యయం 11, రాజ్యపూజ్యం 5, అవమానం 2. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి గ్రహ సంచారం మే 14వ తేదీన మిథున రాశిలోకి గురువు ప్రవేశిస్తాడు కాబట్టి అష్టమ స్థానంలోకి గురువు వస్తున్నాడు వృశ్చిక రాశి వారికి. శని పంచమ స్థానంలో అడుగు పెట్టబోతున్నాడు. రాహువు లాభములో దశమంలో ఈ సంవత్సరం. కేతువు కూడా దశమ స్థానంలో కేతువు. కాబట్టి ఇక్కడ రాహువు లాభంలో దశమస్థానంలో కేతువు. ఫలితాలను విశ్లేషణగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము కొంత అనుకూల ఫలితాలు పర్వాలేదు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి గ్రహ సంచార రీత్యా కొంత అనుకూలత ఉంది. ఎందుకంటే అర్ధాష్టమ శని దోషం తొలగిపోయి పంచమ శని వచ్చాడు.
తర్వాత గురువు కూడా ఇక్కడ అష్టమ స్థానంలో సప్తమంలో ఉన్న గురువు కాబట్టి కొంత మార్పు అనేది కలిగింది. ఈ సంవత్సరం కొన్ని ఆగిపోయిన కార్యక్రమాలు గతంలో ఏవైతే ఉన్నాయో అవి వృశ్చిక రాశి వారికి కొంత ప్రారంభమవుతాయి. ఒకటేంటంటే ఆర్థిక పరంగా కొంత ప్రణాళికాబద్ధంగా ఉంటే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం దిగులే లేదండి. కానీ క్రమశిక్షణగా ఉండరు. డబ్బు ఇష్టమున్నట్టు మంచి నీళ్ళలాగా ఖర్చు పెట్టుకుంటూ పోతూ ఉంటారు. ఓవర్ కాన్ఫిడెన్స్ కొంత దెబ్బతీస్తుంది, జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం సంతానం లేనటువంటి వారికి అనుకూల సంతానం కలుగుతోంది. కుటుంబ ప్రతిష్ట మీ వల్ల నిలబడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు విపరీతమవుతాయి. తరచుగా వివాదాలు మీ చుట్టుముడుతూ ఉంటాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ విషయంలో ఒత్తిడి విపరీతంగా ఉంటుంది మీ మీద. టార్గెట్లు మీకు ఇవ్వటం, అది మీరు పూర్తి చేయకపోవడం, తద్వారా మానసికమైనటువంటి వ్యాకులత, ఇటువంటి వాటికి కొంత మీరు సమయాన్ని కేటాయించి సర్దుబాటు చేసుకోండి. మొదలే చెప్తున్నాను, సామాజికంగా సామూహికంగా కొన్ని మార్పులు అయితే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారి మీద బాగానే పడతాయి. జీవిత భాగస్వామి అండదండలతో వృశ్చిక రాశి వారు భార్యకు భర్త అయినా భర్తకు భార్య అయినా కొంత గెటాన్ అవుతారు. ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. రాజకీయ నాయకులకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీడియా ప్రచార సాధనాల వల్ల కొంత అపఖ్యాతి రావచ్చు. తర్వాత కొంత చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అనారోగ్యములు ఇబ్బంది పడతాయి. అలాగే వ్యాపారంలో బాగానే ఉన్నప్పటికీ కూడా రొటేషన్లో దెబ్బ తినవచ్చు. అలాగే పోటీ విపరీతంగా ఉంటుంది ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి, నిరుద్యోగులకు కూడా విపరీతమైనటువంటి పోటీ. భాగస్వామ్య వ్యాపారాలు కొంత జాగ్రత్తగా చేసుకుంటే లాభం అనేటువంటిది ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు, ఆస్తి తగాదాలు ఉన్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరం కొన్ని ఇబ్బందులు తప్పవు.
మే తర్వాత డబ్బు విషయంలో కొంత ఇబ్బందులు ఎదురు కావచ్చు. రుణ విషయంలో ప్రతిబంధకం లేకుండా చూసుకుంటే మంచిది. కొత్త రుణాలు సకాలంలో అందవు. ఈ సంవత్సరము ఏదో ఒక సమస్యనైతే మీకు క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. మార్కెటింగ్ ఉద్యోగులకు టార్గెట్లు, షేర్ వ్యాపారులకు కొంత లాభాలు, వ్యవసాయ పనుల మీద దృష్టి పెట్టలేక రైతులు కొంత ఇబ్బంది పడతారు. విద్యార్థిని విద్యార్థులకు మే వరకు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు, మే తర్వాత కొంత ఇబ్బంది ఎదురుకావచ్చు. తర్వాత వీసా సంబంధమైనటువంటివి ఇవన్నీ కూడా దాదాపుగా మీకు నెరవేరే ఆస్కారం ఉంది. తర్వాత మీ ముందు పొగడటము, మీరు వెళ్ళిన తర్వాత తిట్టడము, ఇది మీకు తప్పదు జీవితంలో. అటువంటి వారిని అసలు మీరు ఏమాత్రం కూడా పట్టించుకోవద్దు. లాయర్లు, వైద్య రంగంలో ఉన్న డాక్టర్లకు కొన్ని క్లిష్టమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. మానసికంగా చికాకులు పెరుగుతాయి. కొంత మనక్లేశం అనేటువంటిది ఏదో ఒక విషయంలో తప్పకుండా ఉంటుంది. సుదీర్ఘమైనటువంటి చర్చలు, సుదీర్ఘమైనటువంటి వ్యవహారాలకు దూరంగా ఉండండి. కొంత ప్రయాణాలు బాగుంటాయి, ఒత్తిడి ఎక్కువ. నూతన వ్యాపార ప్రయత్నంలో ఉన్నటువంటి వారైతే ఈ సంవత్సరం కొత్తగా మొదలు పెట్టకపోవడం మంచిది. సేఫ్ గేమ్ ఆడండి. డబ్బులు కుప్పలు కుప్పలుగా పెట్టేసేస్తే నష్టపోయే ఆస్కారం ఉంది. వ్యక్తిగత జాతకంలో ఎంతో కొంత తేడా ఉంటే తప్ప మిగతా విషయాల్లో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇమీడియట్ నిర్ణయాలు, ఆకస్మికమైన నిర్ణయాలు మీకు చాలా లాభాలను ఇవ్వవచ్చు. సంతానం మంచి లక్ష్యాలను సాధిస్తారు. కొంత కుటుంబ సభ్యుల యొక్క ఐక్యత ఉంటుంది. ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. రాజకీయ నాయకులకు కింది స్థాయి వ్యక్తులు చేసేటువంటి లోపాల వల్ల మీ మీద ఆ ప్రభావం అనేటువంటిది పడుతుంది. స్త్రీలకు ఒత్తిడి ఉంటుంది. సంవత్సరంలో కొంత శుభకార్యములకు సంబంధించినటువంటి వ్యవహారములు చికాకులు తీస్తాయి. కుటుంబం విషయంలో, మీ విషయంలో నరఘోష బాగా పొందుతారు. మోసం చేసేటువంటి వారు ఎవరైతే మీ చుట్టూ ఉన్నారో వారిని దూరం చేయండి. స్థిరబుద్ధితో వ్యవహరించండి. వైద్య సలహాలతో సంతానమవుతుంది. జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా ఈ సంవత్సరం మెరుగుపడతాయి.
ముఖ్యంగా ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్తోత్రపారాయణము, సప్తశ్లోకి దుర్గాపారాయణము, శుక్రవారం నాడు రాహుకాలంలో దీపారాధన దుర్గాదేవి ఆలయంలో నిమ్మకాయలతో, ప్రతి నెలకు ఒకసారి ఏదైనా శక్తిపీఠ దర్శనం చేసుకుంటూ ఉంటే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి కొంత అనుకూలతలు పెరుగుతాయి. గోసేవ వీలున్నప్పుడల్లా చెయ్యండి. పక్షులకు కోతులకు ఆహారాన్ని పెట్టండి. ఇవి మీకు తెలియకుండగానే మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగింపచేస్తాయి. వృశ్చిక రాశి వారు ఎవరైనా వ్యక్తిగత జాతకం చెప్పించుకోవాలి అనుకునేటువంటి వ్యక్తులు నన్ను కలిసి, అంటే నాతో ఫోన్లో మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకొని వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఏమిటి అనేటువంటిది నాతో మాట్లాడవచ్చు, తప్పకుండా చెప్పడం జరుగుతుంది. వచ్చేసారి మరలా కలుసుకుందాము. మీరు బాగుండాలి. వృశ్చిక రాశి వారికి ఆశీస్సులు.